మల్లెపూలు పెట్టుకున్న స్త్రీలు బజారు సంబంధమేనా అనేది మాట్లాడారన్న.
అవును,
అంటే ఏంటన్నా, ఏ కోణంలో చూడాలి ఈ వ్యాఖ్యలను?
ఇది అజ్ఞానం బ్రదర్.
హ్మ్.
నేను చాలాసార్లు చెప్పాను ఆ వ్యక్తి గురించి. ఆ వ్యక్తి పేరు షాలేం రాజు.
హ్మ్.
షాలేం రాజు అని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ వ్యక్తి చదువుకున్నది 4వ తరగతి, 4th class.
హ్మ్.
4th class చదివిన వ్యక్తి ఈరోజు ఎంబీబీఎస్ డాక్టర్లకి, అడ్వకేట్లకి, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లకి, టీచర్లకి, అన్ని రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళకి వాక్యం బోధించే స్థితికి వచ్చాడు.
హ్మ్.
ఇది దౌర్భాగ్యం.
హ్మ్.
4వ తరగతి వ్యక్తికి ఏముంటుంది బ్రదర్
ఆ ఓనమాలు వచ్చంతే ఏముంటది?
కదా? ఆ వేదిక ఎక్కి పాటలు పాడి, తమాషాలు చేసి, సాక్ష్యాలు చెప్పి ఏంటేంటో మాట్లాడుతూ ఉంటే కింద కూర్చున్న వాళ్ళంతా అలా వింటున్నారు. ఇంత మించిన దౌర్భాగ్యం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 4వ తరగతి వ్యక్తి వాక్యం చెప్పడానికి యోగ్యుడు కాడు. ఇది నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్పింది. విద్యా విహీనులు తక్కిన లేఖనాల్ని అపార్థం చేసినట్లు మిగిలిన లేఖనాన్ని కూడా వక్రముగా వక్రీకరించి తమ స్వకీయ నాశనానికి మార్చుకుంటారు. విద్యా విహీనులు వాక్యం చెప్పకూడదన్నది బైబిల్ చెప్పినటువంటి విషయం, నేను చెప్తున్న మాట కాదు ఇది.
ఓకే.
ఇలా 4వ తరగతి వ్యక్తి వేదిక ఎక్కాడు. ఏం చెప్తాడు ఇక? ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం ఆ వ్యక్తి దగ్గర నుంచి?
హ్మ్. ఓకే.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఇదిగో ఇలాంటి పనికిరాని వాదాలన్నీ మాట్లాడతాడు. పువ్వులు పెట్టుకునే వాళ్ళు బజారు స్త్రీలు అని అన్నాం. సరే అన్నావులే, ఇప్పుడు మనిషి అన్న తర్వాత మాట తొట్టుపడడం సహజం.
హ్మ్.
నేను మాట్లాడే మాటలో దోషం ఉంటుంది, మీరు మాట్లాడే మాటలో దోషం ఉంటుంది.
అవును.
ఎందుకంటే మనుషులు కాబట్టి అడపదడప తప్పు మాట్లాడాల్సి వస్తుంది, తొట్టుపడతాం, అందులో తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ మాట సమాజంలోకి వెళ్ళడం ద్వారా ఒక వర్గం అంతా నొచ్చుకుంది.
అవును.
వాళ్ళు నొచ్చుకోవడానికి కారణం నేనే కదా అని కెమెరా ఆన్ చేసి రెండే రెండు నిమిషాలు నేను ఒక ప్రసంగంలో పూలు పెట్టుకునే వాళ్ళు బజారు స్త్రీలను మాట్లాడాను, తెలుసో తెలియకో మాట్లాడాల్సి వచ్చింది, పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించండి, ఇక మీదట అలానే మాట్లాడను, నా మాటలను వెనక్కి తీసుకుంటున్నాను అని ఒక వీడియో మాట్లాడితే, ఒక్క నిమిషం వీడియో మాట్లాడితే నీ గౌరవం అంతకు ముందు ఉన్నదానికంటే రెండింతలు ఎక్కువ కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
తప్పు చేయని వాడు లేడు ప్రధాని.
అవును.
ఏదో ఒక దశలో అందరూ తప్పు చేస్తాం. తప్పుని ఒప్పుకుని క్షమాపణ అడిగితే అది బ్యూటీ, అందం.
హ్మ్.
అక్కడ పెరుగుతుంది గౌరవం అనేది.
అవును.
తప్పును కప్పుకుంటే గౌరవం పెరగదు. తప్పుని ఒప్పుకున్నప్పుడు, క్షమాపణ వేడినప్పుడు గౌరవం. యేసు నేర్పించింది కూడా క్షమాపణే.
ఓకే.